ముందస్తు ఎన్నికల వార్తల నేపథ్యంలో ఏపీ రాజకీయాలు రసవత్తంగా మారుతున్నాయి. ప్రధాన పార్టీలైన అధికార టీడీపీ, ప్రతిపక్ష పార్టీ రెండు ఎన్నికల సమరంలో నువ్వా నేనా అన్నంత స్థాయిలో పోటీ పడుతుంటే మధ్యలో పానకంలో పుడకల పవన్ కళ్యాణ్ జనసేన దాదాపు ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేయబోతున్నట్లు ప్రకటించింది. ఇప్పటి వరకు పార్టీ సంస్థాగత నిర్మాణం, క్యాడర్, నియోజకవర్గాల వారిగా నాయకులు, కార్యకర్తలు లేకుండానే పవన్ వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారని ప్రకటించడం పట్ల రాజకీయ వర్గాల్లో విస్మయం వ్యక్తమవుతుంది. అయితే టీడీపీ ప్రభుత్వం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత నెలకొన్న నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో పరాజయం తప్పదనుకున్న చంద్రబాబు ఎలాగైనా జగన్ అధికారంలోకి రానియకుండా అడ్డుకునేందుకు మరోసారి పవన్ కళ్యాణ్ ను తెలివిగా రంగంలోకి దించినట్లు తెలుగు తమ్ముళ్లు చెప్పుకుంటున్నారు. చంద్రబాబు ప్యాకేజీకి లొంగిపోయిన పవన్ ఆ విశ్వాసంతోనే ప్రత్యేక హోదా విషయంలో బీజేపీని, పీఎం మోదీని, టీడీపీ ఎంపీలను టార్గెట్ చేస్తున్నాడు. కానీ చంద్రబాబును పల్లెత్తు మాట్లాడడం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా చంద్రబాబును అధికారంలోకి తీసుకువచ్చేందుకు పవన్ కళ్యాణ్ తన జనసేన పార్టీని వచ్చే ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్లో పోటీ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నాడు. వామపక్ష పార్టీలైన సిపిఎం, సిపిఐలు టీడీపీకి సపోర్ట్ చేయరు కాబట్టి పవన్ కళ్యాణ్ ద్వారా జనసేనతో జట్టు కట్టేలా చంద్రబాబు కుట్రలు చేస్తున్నాడు. తద్వారా ప్రభుత్వ వ్యతిరేకత ఓటు వైసీపీ జనసేన కూటముల మధ్య చీలి వీలైనన్ని సీట్లు జనసేనకు వచ్చేలా చంద్రబాబు ఎత్తులు పడుతున్నాడు. అందుకే పవన్ కళ్యాణ్ ఈ మధ్య టీడీపీని విమర్శిస్తున్నట్లు నటిస్తున్నాడు. అగ్రిగోల్డ్ విషయంలో గానీ జగన్ పోరాటం చేయడంతో ఆ మైలేజీ జగన్ కు దక్కకుండా చంద్రబాబు ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ వారిని కలిసి వారి సమస్యల పరిష్కారంతో టీడీపీ ప్రభుత్వానికి సానుకూలంగా మాట్లాడాడు. దీన్ని బట్టే చంద్రబాబు పవన్ ల రహస్య ఎజెండా అర్థమవుతుంది. ఇక టీడీపీలో మాత్రం పవన్ కళ్యాణ్ పైకి తమతో విభేదిస్తున్నట్లు కనిపిస్తున్నా అతడు తమ వాడే అన్నట్టుగా మంత్రుల దగ్గర నుండి స్థానిక నాయకుల దాకా మాట్లాడుతున్నారు. తాజాగా సోషల్ మీడియాలో టీడీపీ వీరాభిమానులు పవన్ కళ్యాణ్ తమ వాడే చంద్రబాబు చెప్పినట్లు తోక ఊపుతారని కామెంట్ చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన మధ్య పొత్తు ఉంటుందని చంద్రబాబు జనసేనకు నలభై సీట్లు ఇస్తారని కొందరు నెటిజన్లు తమలో తాము చాటింగ్ చేస్తూ డిస్కస్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కు నలభై సీట్లు ఇస్తే జనసేన గెలిపించాలంటే టీడీపీకి కష్టమవుతుందని బాబు గారి అభిమానులు అంటున్నారు. ఇంకొక టీడీపీ అభిమాని అయిన నెటిజన్ కూడా లేదు. పవన్ కు చంద్రబాబు ఇరవై ఐదు సీట్లు ఇస్తాడో అంటూ ఏ ఏ జిల్లాలో ఎన్ని సీట్లు ఇస్తాడో లెక్కలు చెబుతున్నారు. జనసేన పార్టీ సక్సెస్ అవుతాయో లేదో మళ్ళీ చూడాలి.